హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే డబల్ కా మీఠా చేయబోతున్నా. డబల్ కా మీఠాకైతే కావాల్సిన పదార్థాలు అయితే ఒకటి బ్రెడ్ ప్యాకెట్, పాల ప్యాకెట్, రెండు ఆలక్కాయలు, కిస్మిస్, బాదాం, తగినంత చక్కెర వేసుకోండి. చక్కెర అయితే ఎలాగో మన ఇంట్లో టీ పెడతాం కాబట్టి చక్కెర అయితే కంపల్సరీ మన ఇంట్లో ఉంటుంది. నేనైతే రెండు వందల గ్రాముల దాకా చక్కెర తీసుకున్నాను. నెయ్యి నెయ్యి లేదంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు బ్రెడ్ పీసులను అయితే. ఇంకా నెయ్యి అయితే హెల్త్కి మంచిదని నేనైతే నెయ్యి తీసుకున్నా. ఇప్పుడైతే బ్రెడ్ని అయితే ఇట్లా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పాల మీగడతోటైతే పాల పైన అట్టు వస్తుంది, దాంతో అయితే నెయ్యి అయితే రెడీ చేసుకున్న నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి ఇప్పుడైతే చలికాలం కాబట్టి గడ్డ కట్టింది కాబట్టి దాన్ని అయితే కరిగించుకోవాలి. కరిగిన తర్వాతనైతే నేనైతే బాదం కిస్మిస్లు అయితే నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నా. బాదం కిస్మిస్లు అయితే మా ఇంట్లో కొన్నే ఉన్నాయి, ఎందుకంటే అప్పటికప్పుడు మా అబ్బాయి డబల్ కా మీఠా కావాలన్నాడు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తున్నా. బాదం కిస్మిస్లు అయితే కొన్నే ఉన్నాయి, మీరైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నెయ్యిలో బాదం కిస్మిస్లు అయితే మంచిగా ఫ్రై అయినాకనైతే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాదం కిస్మిస్లు ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాతనైతే అదే నెయ్యిలో బ్రెడ్ పీసులు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, బ్రెడ్ పీసులను కూడా అదే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. నెయ్యి లేదంటే ఆయిల్లో ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది డబల్ కా మీఠా. ఇప్పుడైతే నెయ్యిలో నేనైతే బ్రెడ్ పీసుల్ని ఫ్రై చేసుకుంటున్నా. బాగా మాడేలాగా ఫ్రై చేసుకోకూడదు, తిప్పుకుంటూ కొంచెం గట్టిగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ పీసులు కొద్దిగా గట్టిగా అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై చేసుకున్న గిన్నెలోనే నేనైతే రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకుంటున్నా. వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదు, మనం బ్రెడ్ పీసులకు తగ్గట్టుగానే పోసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే పాయసం లాగా అయిపోతుంది, డబల్ కా మీఠా లాగా ఉండదు, పాయసం లాగా అయిపోతుంది. ఇప్పుడైతే రెండు గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాతనైతే నేనైతే తగినంత చక్కెర వేసుకుంటున్నా. రెండు వందల గ్రాముల దాకా చక్కెర వేసుకున్నా. చక్కెర కరిగేదాకా చెంచాతో కలుపుకోవాలి. లడ్డూల దాకా లడ్డూల లాగా పాకం అయితే అవసరం లేదు దీనికైతే, డబల్ కా మీఠాకైతే పాకం వచ్చుడైతే అవసరం లేదు. ఇట్లా చక్కెర కరిగేదాకా కలుపుకుంటూ రెండు ఆలక్కాయలు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇదే పాకంలో రెండు ఆలక్కాయలు అయితే దంచి వేసుకుంటున్నా. రెండు ఆలక్కాయలు దంచి వేసుకున్న తర్వాతనైతే నీళ్లు కొంచెం కదిలినట్టు అయిన తర్వాతనైతే మనమైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసులను అయితే, ఆ బ్రెడ్ పీసులను అయితే ఈ పాకం కొంచెం మరిగినట్టు అయిన తర్వాత ఆ బ్రెడ్ పీసులను అయితే ఈ పాకంలోకి వేసుకోవాలి. పాకంలోకి వేసుకున్న తర్వాతనైతే చెంచాతోటైతే మనమైతే ఆగమాగం అయితే కలపకూడదు, ఎందుకంటే బ్రెడ్ పీసులు మొత్తం ఇట్లా తుక్కు తుక్కు అయిపోతాయి. అందుకే మనం నెమ్మదిగా చెంచాతోటి కలుపుకోవాలి. ఇట్లా కొద్దిసేపు కలుపుకొని పాకం బ్రెడ్ పీసులకు పట్టేలాగా కొద్దిసేపు అయితే కలపకుండా వదిలేయాలి. ఇట్లా బ్రెడ్ పీసులకు పాకం పట్టేలాగా వదిలేయాలి కొద్దిసేపు. ఇలా పాకం పట్టేలాగా వదిలేసిన తర్వాతనైతే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాదం కిస్మిస్లు అయితే, అవి కూడా ఇందులోనే వేసుకోవాలి. బాదం కిస్మిస్లు వేసుకున్న తర్వాతనైతే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. బాదం కిస్మిస్లు బ్రెడ్ పీస్లకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే పాలైతే మనం ముందుగా వేడి చేసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా పచ్చి పాలైతే పోయకూడదు. మనమైతే పాలు వేడి చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ పచ్చి పాలు పోస్తే మాత్రం పాలు విరిగిపోతాయి. పాలు వేడి చేసి పెట్టుకున్న తర్వాతనే వేడి పాలు వేడి చేసిన పాలే పోసుకోవాలి ఇందులో. ఇప్పుడైతే వేడి చేసిన పాలు పోసుకున్న తర్వాతనైతే వెంటనే గంటెతోటైతే కలపకూడదు. ఇప్పుడైతే పాలైతే బ్రెడ్ పీసులు పీల్చుకునేదాకా అలా కొద్దిసేపు అయితే వదిలేయాలి. కొద్దిసేపు అయిన తర్వాతనైతే మనమైతే ఇప్పుడైతే గంటెతోటైతే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా బాగా కలపకూడదు, మంచిగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వదిలేయాలి. పాలు మంచిగా బ్రెడ్ పీస్లకు పట్టేలాగా వదిలేయాలి. వదిలేసిన తర్వాత డబల్ కా మీట్ అయితే రెడీ అయిపోతుంది. పైన ఇట్లా ఆయిల్ లాగా వచ్చిందంటే డబల్ కా మీఠా రెడీ అయిపోయినట్టే. బాగా సేపు కూడా ఉడికించకూడదు, బ్రెడ్ అనేది మొత్తం జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా ఉందో. నేనైతే టేస్ట్ చూసిన తర్వాతనే వీడియో అయితే అప్లోడ్ చేశాను. చాలా బాగుంది డబుల్ కా మీఠా. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లో చేసుకుంటే హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రతి వీడియోకి సబ్స్క్రైబ్ చేయమని ఎందుకు చెప్తున్నానంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా మా వీడియోలు అనేది ఎక్కువ మందికి పోయేది. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.